హలో ఫ్రెండ్స్, నా ఎడిటర్స్కి, సబ్ ఎడిటర్స్కి, నా మీడియా మిత్రులందరికీ నమస్తే. Welcome to designer tech guru. మన వీడియోలు చేసి చాలా రోజులు అవుతుంది కదా, సో చాలా కొంచెం చెప్తా ఎందుకు వీడియోలకు రావట్లేదు, ఎందుకు చేయట్లేదు. ఈరోజు అయితే మనం నేను చెప్పే వీడియో ఏంటి అంటే, మనం ఎపిసోడ్ స్టార్ట్ చేసుకున్నాం కదా, ఏ episodes, మన page maker episode page maker episode five ఇది. పేజ్ మేకర్లో news paper ఎలా చేయొచ్చు అని చెప్పేసి మనం అంతకుముందుకు మనం కార్క్ ఎపిసోడ్లో థర్టీ త్రీ ఎపిసోడ్ చేసాం. సో చాలామంది pagemaker అడిగిన వాళ్ళ కోసం అని ఎపిసోడ్ చేస్తున్నాం. ఇది ఐదో ఎపిసోడ్. సో చూసే వాళ్ళు ఫస్ట్ ఎపిసోడ్ నుంచి స్టార్ట్ చేయండి, ఏదైనా సరే మస్ట్ ఇదైతే కంపల్సరీ ఫస్ట్ ఎపిసోడ్ నుంచి స్టార్ట్ చేయండి. అట్లయితేనే మీకు కరెక్ట్ వర్క్ అర్థమవుతుంది. సో రండి కొత్త వాళ్ళు వచ్చేవాళ్ళు, ఇది మన యూట్యూబ్ ఛానల్ అండి. మన యూట్యూబ్ ఛానల్కి వచ్చేసి ఇక్కడ మీకు కావాల్సిన నెంబర్ ఆఫ్ వీడియోస్ ఉంటాయి. మీరు ఏ వీడియోస్ అయినా చూసుకొని ప్రతి వీడియో photoshop కానీ, pagemaker కానీ, క్వార్క్ కానీ ప్రతి ఒక్కటి ఉంటుందండి. మీరు మంచిగా వర్క్ నేర్చుకోవచ్చు. ఏదైనా సరే ఫస్ట్ ఎపిసోడ్ నుంచి చూసుకోండి, వస్తేనే అట్లా చూస్తేనే మీకు అయితే కరెక్ట్గా వర్క్ వస్తుంది. ఓకేనా? సో ఈరోజు మనం ఎపిసోడ్ ఫైవ్ స్టార్ట్ చేసుకుందాం. సో మంచి విషయాలు మీకు చర్చిస్తాను, మంచి చెప్తాను, మిస్ కాకుండా స్కిప్ చేయకుండా చూడండి, మనకు సపోర్ట్ చేయండి. ఈరోజు మనం పేజ్ మేకర్లో న్యూస్ పేపర్ని ఎలా design చేయాలి, ఫ్రంట్ పేజీని ఎలా పెట్టాలి, ముఖ్యంగా లోపల పేజీలన్నీ రిపోర్టర్ పంపించే వార్తలన్నీ ఇలా పెట్టేసాం, ఫోటో పెట్టి వార్త పెట్టి అలా ఇన్నర్ పేజెస్. కానీ ఫ్రంట్ పేజ్ ఎలా design చేయాలి, photoshop లో ఎలా design చేయాలి, photoshop అవసరం లేకుండా కూడా పేజ్ మేకర్లో ఈజీగా ఎలా design చేయాలి అనేది నేను చూపిస్తాను ఫ్రెండ్స్. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక్కడ ఇది చేయాలంటే ఫస్ట్ pagemaker మీకు మొత్తం తెలిసి ఉండాలి. నేను ఇక్కడ pagemaker ఓపెన్ చేసి పెట్టుకున్నాను ఆల్రెడీ. సో నేను ఫ్రంట్ పేజ్లో ఇప్పుడు మెయిన్ ఐటమ్ పెడతాను, బ్యానర్ ఐటమ్. ఫొటోస్ అని తెచ్చి పెట్టుకున్నాను నేను. ఇది నాకు front page main banner item ఇది. సో ఇక్కడ ఇది మెయిన్ లీడు, కేసీఆర్ టెన్షన్ పెడుతున్న దళిత బంధు. ఈ లీడ్ పెట్టేస్తా ఫస్ట్. ఫస్ట్ లీడ్ తీసుకున్నాం. లీడ్ ఎప్పుడైనా లీడ్ చిన్నగా ఉండాలి. ఫ్రంట్ పేజ్ బ్యానర్ ఐటమ్స్ పెట్టినా ఏ ఐటమ్స్ పెట్టినా కానీ vaarthalu పెట్టేటప్పుడు లీడ్ అనేది లీడ్ అనేది చిన్నగా ఉండాలి. చిన్నగా ఉంటే మంచిది అంటే పెద్దగా మనకు పెద్దగా పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. లీడ్ పెద్దగా ఉంటేనే వార్త మంచిగా కనిపిస్తుంది మనకు. చూడండి, ఇప్పుడు తర్వాత మెయిన్ లీడ్ ఇది దళిత బంధు. దళిత బంధు అనేదాన్ని మనం పెద్దగా తీసుకుంటాం. కంట్రోల్ షిఫ్ట్ ఇట్లా బ్రాకెట్ పట్టి గుంజితే ఇలా పెద్దగా అవుతుందండి ఇది. ఆ తర్వాత కంట్రోల్ టీ కొట్టేసి దీన్ని మనం ఫాంట్ మార్చుకుందాం. పల్లవి బోల్డ్ పెడుతున్నా నేను, Pallavi bold one fifty one fifty పెట్టిన చూడండి.
సో ఇది లీడు. ఇప్పుడు మనం దీనికి ఫోటో తెచ్చుకోవాలి. ఫస్ట్ ఫోటో తెచ్చుకుంటేనే బ్యానర్కి లుక్ వస్తుందండి. ఫస్ట్ ఫొటోస్ ఉండాలి. బ్యానర్ ఐటమ్ మనం ఏది పెట్టినా సరే ఫొటోస్ తోటే ఫొటోస్ తోటే దానికి మంచి లుక్ వస్తుంది, మంచిగా కనిపిస్తుంది బ్యానర్ ఐటమ్. చూడండి, నేను ఫోటో పెద్దగా పెట్టేసిన banner item photo. Control shift close bracket కొడితే ఇది వెనకకి వెళ్ళిపోతుంది ఫోటో. ఇప్పుడు నేమ్ కనబడతలేవు కాబట్టి దీన్ని హైలైట్ చేసుకోవాలి. కేసీఆర్ను టెన్షన్ పెడుతున్న దళిత బంధు అని ఇక్కడ వరకు దీన్ని కొంచెం హైలైట్ చేసుకోవాలంటే ఒక బాక్స్ ఇచ్చుకొని దానికి వైట్ కలర్ ఇచ్చి చూడండి, ఫోటోని వెనక పంపిస్తాను. కేసీఆర్ని టెన్షన్ పెడుతున్నా. దీనికి కలర్ వేసుకుందాం, బ్లూ కలర్. దీనికి మెజెంటా. కేసీఆర్కి ఇది ఇంకొంచెం పెద్దగా చేసుకోవాలి. లీడ్ ఎప్పుడైనా పెద్దగా ఉండాలి, పెద్దగా ఉంటేనే మనకు లుక్ వస్తుంది పేపర్కి. ఓకేనా? చూడండి, ఇప్పుడు మెయిన్ వార్త పెట్టేసినాం, ఫోటో పెట్టినాం, లీడ్ పెట్టేసినప్పుడు సబ్ లీడ్స్, వీటిని సబ్ లీడ్స్ అంటారు. వీటిని సబ్ లీడ్స్ పెట్టాలి. తర్వాత ఇవి మనకు వార్తలు వాళ్ళు వాళ్ళకు వాట్సాప్లో పంపిస్తారు. వాళ్ళు వార్తలు వాట్సాప్లో అయినా ఆన్లైన్లో అయినా మెయిల్ అయినా సరే మనకు వార్తలు వస్తాయి. వాటిని తీసుకోవాలి. ఇలా వీటికి బుల్లెట్స్ వేసుకోవాలి సబ్ లీడ్స్కి. ఇలా నేను ఆల్రెడీ బుల్లెట్స్ అనేటివి సేవ్ చేసి పెట్టుకున్నాను. నేను కొంచెం సైజు పెంచుకొని కాపీ చేసుకొని వీటికి అన్నిటికీ ఇక్కడ బుల్లెట్స్ పెట్టుకోవాలి. ఇట్లా ఇట్లా సీక్వెన్స్లో పెట్టుకోవాలి, కొంచెం మనకు అది మంచిగా కనబడేటట్టు. దళిత బంధు సో ఇది పెట్టుకున్న తర్వాత దీనికి ఒక బ్యాక్గ్రౌండ్ కలర్ ఇచ్చుకుందాం. బాక్స్ తీసుకొని రౌండ్ అప్ చేసి ఇలా ఇట్లా ఎలా అయినా సరే మీకు అది మంచిగా కనబడేటట్టు ఏదైనా ఇట్లా కలర్ ఇచ్చుకోవాలి. నేను ఈ కలర్ ఇచ్చుకున్నాను, మీ ఇష్టం, మీకు నచ్చింది మీరు ఇక్కడ కలర్ ఇచ్చుకోవచ్చు. సో ఫోటో అయిపోయింది, లీడ్ అయిపోయింది, సబ్ లీడ్స్ అయిపోయినాయి. ఇప్పుడు ఐటమ్ పెట్టాలి, వార్త.
వార్త డేట్ లైన్ హైలైట్ చేసుకొని దీనికి రెడ్ కలర్ వేసుకొని ఇట్లా స్టార్టింగ్ పెట్టుకోవాలి. సరే, ఇక్కడ ఇంకో ఫోటో పెట్టుకోవచ్చు మనం, కేసీఆర్ది కానీ దళిత బంధుది కానీ సంబంధించిన ఫోటో. ఈ ఫోటో ఇలా పెడుతున్నా. ఫోటో సాగదీయొద్దు, మంచిగా పర్ఫెక్ట్ సైజులో పెట్టాలి ఫొటోస్. ఫోటో సాగదీస్తే దాని లుక్కే పోతుంది. చాలామంది ఫొటోస్ ఇటు అటు గుంజుతారు, దాన్ని సాగదీస్తారు, ఒత్తడం అన్న చేస్తారు, లాగడం లాగుతారు. అలా చేయకుండా ఫొటోస్ పర్ఫెక్ట్ సైజులో పెట్టాలి. కొంతమంది ఇలా పెట్టేస్తారు అర్థం లేకుండా, మళ్ళా ఇలా పెట్టేస్తారు, అంటే అది ఎటు సెట్ కాకుండా పెట్టేస్తారు. అట్లా కాకుండా ఫోటో పర్ఫెక్ట్ సైజులో ఉండాలి, ఎటు లాగినట్టు ఉండకూడదు. సో ఇది బ్యానర్ ఐటమ్. ఇది ఇంకా ఉంది, వార్త పెద్దగా ఉంది కాబట్టి ఈ వార్తని మనం సెకండ్ పేజీలకు తీసుకెళ్ళచ్చు. ఎట్లా అనేది చూడండి, ఇక్కడ నేను బాక్స్ పెట్టుకున్నా సెకండ్ పేజీలో అనేసి ఇలా పెట్టుకోవాలి. ఈ బాక్స్కు టెక్స్ట్ ర్యాప్ పెట్టుకోవాలి. టెక్స్ట్ ర్యాప్ పెట్టుకుంటే దీని చుట్టూ ఉన్నదంతా ఇలా జరుగుతుంది అన్నట్టు. నేను ఇలా టెక్స్ట్ ర్యాప్ పెట్టుకొని మౌస్తో ఇక్కడ రెడ్ కలర్ కనిపిస్తుంది కదా, ఇక్కడ రెడ్ కలర్ క్లిక్ చేస్తే మీకు ఇది వచ్చేస్తుంది. ఇట్లా పట్టుకెళ్ళి సెకండ్ పేజ్ మీద క్లిక్ చేస్తే సెకండ్ పేజ్ వస్తుంది. జూమ్ చేసుకొని సెకండ్ పేజ్లో ఎక్కడ కావాలనేది ఇక్కడ డ్రా చేసుకోవాలి. సో మనకి ఇక్కడికి వచ్చేసింది. వచ్చేసిన తర్వాత ఇది పెట్టాలి, తర్వాయి, మొదటి పేజీ తర్వాయి అని పెట్టేసి మళ్ళీ అదే లీడ్ తీసుకోవాలి. ఇక్కడ సేమ్ లీడు మళ్ళీ మనం సెకండ్ పేజీలో తీసుకోవాలి. తీసుకొని దాన్ని కంట్రోల్ టీ కొట్టి హైలైట్ చేసుకొని దాని ఫాంట్ మార్చుకుందాం. మళ్ళీ బోల్డ్ పెట్టిన ఇలా ఫాంట్ మార్చుకొని దీని కలర్ వేసుకోవచ్చు. ఈ తర్వాయి అనేది ఉండాలి కంపల్సరీగా, ఎందుకంటే ఇది news అక్కడిది కాబట్టి అక్కడ చదువుకొని వస్తారు. ఇంకో ఫోటో ఉంది కాబట్టి ఈ ఫోటో కూడా ఇక్కడ పెట్టుకోవచ్చు. నేను ఇక్కడ మూడు ఫొటోస్ మొత్తం సేవ్ చేసి పెట్టుకున్నా ముందే. అలాగే ఫస్ట్ ఫొటోస్ సేవ్ చేసి పెట్టుకోవాలి. ఓకేనా, అయిపోయింది. నేను మెయిన్ పేజీ బ్యానర్ ఐటమ్ పెట్టేసిన. ఇది మెయిన్ పేజీ అంటే ఇంపార్టెంట్ ఐటమ్ అన్నట్టు. మెయిన్ పేజీలో బ్యానర్ ఐటమ్ అంటే వెరీ ఇంపార్టెంట్ ఐటమ్ ఇది. ఇది మళ్ళీ ఫ్రంట్ పేజీకి వద్దాం. చూడండి, చూసుకోవాలి ఒకసారి ఎట్లా వచ్చింది అని. సో మెయిన్ పేజీలో బ్యానర్ ఐటమ్ పెట్టడం అయిపోయింది. సో ఈ దీనికి కలర్ కూడా ఇచ్చుకోవచ్చు. ఎట్లా అంటే బ్యాక్గ్రౌండ్ అంతా డార్క్ ఇచ్చుకోవచ్చు, లెటర్స్ వైట్ చేసుకోవచ్చు.
ఇలా ఇలా ఎలాగంటే అలా మంచిగా మనకి ఎలా మంచిగా కనబడుతుంది, కలర్స్ మార్చుకోవచ్చు, ఏ కలర్లో పెట్టుకుంటే బాగుంటుంది అనేది ఇలా చూసుకోండి. చూసుకొని దాని తగ్గట్టుగా పెట్టుకోవాలి. నేను ఈ కలర్ ఇచ్చాను. ఇక్కడ ఒక గీత కొట్టేస్తున్నా. వీడికి front page item, banner item పెట్టేసిన నేను. తర్వాత ఇది డిలీట్ చేసేసిన ఆ వార్త. తర్వాత ఏం వార్త పెట్టాలి? మోడీ వార్త, వందే భారత్ ప్రారంభం. చూడండి, ఈ news నేను ఫ్రంట్ పేజ్లోనే పెడుతున్నా. ఇది కింద పెడతా. ఫస్ట్ ఇక్కడ మీద నేను ఈ ఐటెం పెడుతున్నా. ఈ ఐటమ్స్ అన్నీ నేను ముందే తెచ్చిపెట్టుకున్నాను, ఇక్కడ సేవ్ చేసుకున్నాను అన్నీ. ఎందుకంటే ఫస్ట్ అన్నీ రికార్డ్ చేసి అన్నీ తెచ్చిపెట్టుకుంటే చాలా లేట్ అవుతుంది చెప్పడం తేవడం, అందుకోసమని నేను ముందే తెచ్చిపెట్టుకొని మహిళ బిల్లు ఎన్నికల ఎర ఇట్లా ఐటమ్ లీడ్ పెద్దగా ఉన్నప్పుడు ఇట్లా రెండు లైన్లు కూడా వేసుకోవచ్చు. ఇది చిన్న వేసుకోవాలి, కొంచెం పైది కింది సేమ్ ఉంటే జర మంచిగా కనబడదు. మనం ఉన్నప్పుడు పై లీడ్ చిన్నగా వేసుకోవాలి, కింది లీడ్ను పెద్దగా వేసుకోవాలి. ఎన్నికల ఎర ఇదే లీడ్ వేయాలి. ఓకే, దీనికి రెడ్ కలర్ ఇచ్చేసిన కింది దానికి చూడండి ఇలా ఇలా పెట్టేసిన. ఇప్పుడు ఫోటో పెట్టుకుందాం. ఫొటోస్ తోటి అందం వస్తుంది పేపర్కి, లుక్ రావడం అయినా మంచిగా కనబడాలన్నా ఫొటోస్ తోటే, ఫొటోస్ తోటి లీడ్స్ తోటే మనకు అది మంచిగా మంచి లుక్ వస్తుంది. ఫొటోస్ మంచిగా సెలెక్ట్ చేసుకోవాలి మనం ఫస్ట్ ఆఫ్ ఆల్. చూడండి, నార్మల్ సైజ్ ఇది, నేను సబ్ లీడ్స్ నార్మల్ సైజులో పెట్టేసిన. ఇటు చూడండి, ఇక్కడ బుల్లెట్స్ ఉన్నాయి, వీటికి ఈ బుల్లెట్స్ కూడా తెచ్చిపెట్టుకున్నాం మనం. ఈ బుల్లెట్స్ ఆల్రెడీ మనం మన పేజ్ మేకర్లోనే ఉంటాయి. ఈ బుల్లెట్స్ తీసి పెట్టుకుంటే ఇక్కడ తెచ్చిపెట్టుకుంటే ఈజీగా అయిపోతుంది మనకు వర్క్. అందుకోసమని నేను బుల్లెట్స్ ముందుగానే తెచ్చిపెట్టుకున్నాను. ఓకే, ఫోటో అయిపోయింది, సబ్ లీడ్స్ అయిపోయినాయి, news ఐటమ్ పెడుతున్నా. చూడండి, కొంచెం కొంచెం కాలమ్స్కి కాలమ్స్కి మధ్యలో డ్రా గ్యాప్ ఇవ్వాలండి. మొత్తం కాలమ్స్కి టచ్ అయ్యేటట్టు డ్రా చేయొద్దు, కొంచెం గ్యాప్ ఇచ్చుకుంటే మనకు అది నీట్గా కనబడుతుంది. ఈ డేట్ లైన్ హైలైట్ చేసుకోవాలి, బోల్డ్ పెట్టుకొని కలర్ ఇచ్చుకుంటే అయిపోతుంది. ఈ సబ్ లీడ్స్ కూడా కొంచెం ఏమైనా బ్యాక్గ్రౌండ్ వేసుకోవచ్చు, బ్యాక్గ్రౌండ్ వేసుకోవచ్చు. లేదంటే మొత్తం వార్తకి మొత్తం వార్తకి కూడా మనం బ్యాక్గ్రౌండ్ వేయచ్చు. చూడండి, ఇక్కడి నుంచి డ్రా చేసుకొని పెంచుకోవాలి కింద దాకా, ఎక్కడ దాకా పెట్టాలనుకున్నాం ఎక్కడ దాకా పెట్టాలనుకున్నాం వార్త. సో ఇప్పుడు దీనికి బాక్స్కి ఏ కలర్ వేయాలనేది చూసుకొని ఆ కలర్ వేసుకుంటే సెట్ అయిపోతుంది. బ్యాక్ స్పేస్ పంపించుకుంటే వెనక పంపించుకోవాలి దీన్ని, దాని కలర్ మార్చుకోవచ్చు. సో ఇలా ఇలా మనకి ఏ కలర్ అంటే ఆ కలర్ దాన్ని పెట్టుకోవచ్చు అన్నమాట. ఇంకా ఈ ఐటమ్ ఇక్కడ చూడండి ఇంకా ఉంది, ఇది ఇక్కడ రెడ్ వస్తుంది కాబట్టి ఇంకా ఐటమ్ ఉన్నట్టు ఉంటే ఏం చేయాలి, దాన్ని మొత్తం ఫ్రంట్ పేజ్ అయినా పెట్టొద్దు. ఐటమ్ పెద్దగా ఉన్నప్పుడు సెకండ్ పేజీలోకి పంపించుకోవాలి. సెకండ్ పేజ్ అయినా థర్డ్ పేజ్ అయినా ఏ పేజ్ అయినా సరే ఆ ఏ పేజీలో పంపిస్తున్నామో ఇక్కడ చూ చెప్పాలి నెంబరు. ఇది ఐదు ఉంది కానీ ఐదులో పంపట్లే, రెండులో పంపుతున్నా కాబట్టి టూ అని సెలెక్ట్ చేసిన, తీసుకెళ్ళిన, సెకండ్ పేజీకి వచ్చేసిన. సెకండ్ పేజీలో ఇక్కడ పేస్ట్ చేస్తున్నా. తరువాయి అని పెట్టాలి, మొదటి పేజ్ తరువాయి పెట్టి మళ్ళీ అదే లీడ్ పెట్టి లీడ్ హైలైట్ చేసుకోవాలి. ఎన్నికల బిల్లు, ఎన్నికల ఎర, ఇగో హైలైట్ చేసుకుని మళ్ళీ ఇక్కడ ఫోటో ఉంటే ఫోటో పెట్టుకోవచ్చు, ఇంకేదైనా ఫోటో ఉంటే ఫోటో పెట్టుకోవచ్చు. ఫోటో అతని ఒక్కటే ఫోటో ఉంది కాబట్టి నేను అక్కడనే పెట్టేసిన, ఇక్కడ ఏం ఫోటో పెట్టట్లేదు. ఫోటో పెట్టకుండా ఏం కాదు. ఈ సబ్ లీడ్స్ని హైలైట్ చేసుకోవాలి, వార్త మధ్యలో ఉన్న సబ్ లీడ్స్ని హైలైట్ చేసుకోవాలి. ఇలా చేసుకొని ఇక్కడికి వార్త అయిపోయింది కాబట్టి ఇక్కడ లైన్ కొట్టేసుకుంటే అయిపోతుంది. కొట్టేసుకోకుండా ఏం కాదు, లైన్ కొట్టినా ఏం కాదు, అది మీ ఇష్టం. చూడండి ఫ్రంట్ పేజ్ నేను ఇప్పటికీ బ్యానర్ ఐటమ్, ఇది మెయిన్ ఐటమ్, ఇది నార్మల్ ఇంపార్టెంట్ ఐటమ్, ఇలా రెండు ఐటమ్స్ పెట్టేసిన. ఇంకా ఇంకా ఏడా ఉన్నాయి, చంద్రబాబు నాయుడుది పెడదాం. దీని కింద ఇక్కడ చంద్రబాబు నాయుడుది పెడతా చూడండి.
చంద్రబాబు రిమాండ్కు ఐదు రోజుల పొడిగింపు, ఐదు వరకు పొడిగింపు. చూడండి, ఫస్ట్ లీడ్ తీసుకోవాలి. ఇలా రెండు లైన్లు వేసుకునేటప్పుడు ఎక్కడి నుంచి సెకండ్ లైన్ పంపిస్తున్నామో చూసుకోవాలి. అది సెట్ అయ్యే విధంగా సెకండ్ లైన్స్కి పంపించుకోవాలి. లీడ్ పెట్టేసిన, ఫోటో పెట్టేసిన, ఇది సబ్ లీడ్, సబ్ లీడ్ కూడా ఫోటో కింద పెట్టేసిన. ఇక్కడ సౌండ్ ఎక్కువ వస్తుందంటే నా కీబోర్డ్ సౌండ్ అండి, నేను టెస్ట్ చేస్తున్నా కదా, ఆ సౌండ్ మీకు డిస్టర్బెన్స్ లాగా రావచ్చు. చూడండి కీబోర్డ్ సౌండ్ అది. లీడ్ ఇలా డేట్ లైన్, అది డేట్ లైన్ హైలైట్ చేసుకోవాలి. ఈ గ్యాప్లో ఏదైనా ఇంట్రో ఇచ్చుకోవచ్చు. అంటే సెకండ్ పేజ్లో పెట్టిన ఐటమ్ ఉంటే ఇక్కడ చిన్న బాక్స్ వేసి ఆ లీడ్ ఇక్కడ పెట్టేసి అది సెకండ్ పేజీలో ఉంది లేదా ఎయిట్ పేజీలో ఉంది, నైన్ పేజీలో ఉంది అని ఇలా పెట్టేసేయాలి. ఈ గ్యాప్ ఉన్నప్పుడు అక్కడ లీలు అంటే ఈ వార్త ఆ వార్త ఈ పేజీలో ఉంది అనేది ఇక్కడ ఇంట్రో ఇచ్చుకోవచ్చు అన్నమాట. చూడండి ఇది అయిపోయింది. సెకండ్ పేజీలో ఇంకెన్ని వార్తలు పెడితే, రెండు వార్తలు పెడితే మనకు ఫస్ట్ పేజ్ అయిపోతుంది. ఇప్పుడు నేను ఈ వార్త పెడుతున్నా, నిఘా నిఘా కెమెరాలు, అది నిఘాలో హైదరాబాద్ దేశంలోనే టాపు. చూడండి, ఇది కొంచెం మంచి వార్త కాబట్టి కొంచెం పెద్దగా పెడుతున్నా. ఫోర్ కాలమ్స్ ఇచ్చుకున్నాను నేను ఈ వార్తకి. బ్యానర్ ఐటమ్ చూడండి, పైన సిక్స్ కాలమ్స్ ఇచ్చిన, సైడ్కు టూ కాలమ్స్ ఇచ్చిన, ఈ వార్తకి ఫోర్ కాలమ్స్ ఇస్తున్నా. ఇలా పెట్టేసిన, ఫోటో పెట్టుకుందాం. photoshop లో కూడా చేయొచ్చండి బ్యానర్స్ design, అది మీకు కూడా చూపిస్తాను నేను. కానీ photoshop అవసరం లేకుండా కూడా సింపుల్గా ఇలా పేజ్ మేకర్లో కూడా ఐటమ్స్ మంచిగా నీట్గా పెట్టవచ్చు మనం, ఈజీగా అయిపోతుంది పేజ్ మేకర్లో మనకు. చూడండి, నేను ఇప్పుడే ఎంత ట్వంటీ మినిట్స్ ట్వంటీ మినిట్స్ కూడా అయితే ఇప్పటికే నేను ఫ్రంట్ పేజ్ ఆల్మోస్ట్ కంప్లీట్. అంటే తెచ్చిపెట్టుకున్న ఐటమ్స్ తెచ్చిపెట్టుకోకుండా తెచ్చిపెట్టుకున్న తొందరనే అయిపోతుంది పేజ్ మేకర్లో మనకు వర్క్. అది చేసేది నీట్గా చేయాలి, మనం ఎలా ఏ సాఫ్ట్వేర్లో చేస్తున్నామని కాదు, వర్క్ నీట్గా చేయాలి. నీట్గా చేస్తే ఏ సాఫ్ట్వేర్లో చేసినా బాగానే ఉంటుంది. చూడండి ఈ వార్త ఎంత ఉందో చూద్దాం, ఇంకా పెద్దగా ఉంది ఇది. సెకండ్ పేజ్లకి పంపించేద్దాం దీన్ని.
సెకండ్ పేజ్ అని ఇక్కడ ఇక్కడ టచ్ చేసి పట్టుకెళ్ళి సెకండ్ రెండు వస్తే సెకండ్ పేజ్ వచ్చేస్తుంది. సెకండ్ పేజ్లో మనం ఇక్కడ దీన్ని పేస్ట్ చేసుకోవాలి. ఇట్లా డ్రా చేసి వదిలేస్తే అదే పేస్ట్ అవుతుంది. పట్టుకొని వచ్చేసి మళ్ళీ లీడ్ పెట్టేద్దాం. రెండు లైన్లు పెట్టిన అంటే త్రీ కాలమ్స్ తీసుకున్నా కాబట్టి నేను లీడు రెండు లైన్లు పెట్టేసిన. ఓకే, ఇక్కడ ఫోటో పెట్టాలి మళ్ళీ. అంటే మన గూగుల్లో కూడా మళ్ళీ ఫొటోస్ తీసుకొని పెట్టుకోవచ్చు. ఇక మనకి ఇప్పుడు అంత టైం లేదు కాబట్టి నేను దీన్నే ఎగ్జాంపుల్గా అది తీసుకొని పెడతాను. మీరు ఫొటోస్ మళ్ళీ గూగుల్లో కూడా సెర్చ్ చేసుకొని వార్తకు సంబంధించిన ఫొటోస్ మనకు గూగుల్లో చూసుకొని పెట్టుకోవచ్చు. ఆన్లైన్లో పెట్టుకొని ఏ ఐటెంకి ఏ ఫోటో సెట్ అవుతుంది. ఇవి బ్యానర్ ఐటెంకి ఫొటోస్ కూడా నేను సెలెక్ట్ చేసిన ఫొటోస్ అవన్నీ. దళిత బంధుకు దళిత బంధు ఐటెం పెట్టిన కదా మెయిన్ ఐటెం, దాని ఫొటోస్ అన్నీ ఇక్కడ నేను సెలెక్ట్ చేసినవే. ఈ ఫోటో, ఈ దళిత బంధు ఫొటోస్ నేను సెలెక్ట్ చేసిన. అట్లా మనమే చూసుకోవాలి ఫొటోస్ ఏం పెట్టాలి. ఈ ఈ ఫోటో ఈ ఫోటో అన్నీ మనం పెట్టినాయి. చూడండి ఫ్రంట్ పేజీ ఇంకో వార్త పెడితే మనకు ఫ్రంట్ పేజీ కంప్లీట్ అవుతుంది. ఇక్కడ వార్త కూడా రెడీగా ఉంది, తెచ్చి పెట్టేసుకున్నాను నేను ఫస్టే. చూడండి ఫస్ట్ ఏం లేదు, lead photo item, lead photo item, ఇదే మనం పెట్టేది. చూడండి పచ్చ జెండా అనేదాన్ని హైలైట్ చేద్దాం. లీడ్ మొత్తం చిన్నగా ఉంచితే అది మనకు మంచిగా కనబడదు కాబట్టి దీన్ని కట్ చేసుకొని డ్రా చేసుకొని ఇట్లా పెద్దగా, అంటే రెండు చిన్నగా ఉండకుండా దీన్ని పెద్దగా హైలైట్ చేసుకుంటే పచ్చ జెండా. వీటికి కూడా మీరు కలర్ వేసుకోవచ్చు. ఇలా ఇది పెట్టేసుకొని దీనికి కలర్ పచ్చ జెండానే కదా, ఏదో కలర్ వేద్దాం, గ్రీన్. చూడండి తర్వాత ఐటెం పెట్టేయాలి.
డేట్ లైన్ హైలైట్ చేసుకోవాలి ఎప్పుడైనా, బోల్డ్ చేసి దానికి కలర్ వేసుకుంటే డేట్ లైన్ అనేది paper డేట్ లైన్ మంచిగా కనబడుతుంది మనకు. సో ఇది కూడా నేను సెకండ్ పేజీలకి పంపిస్తున్నాను, ఎందుకంటే నేను థర్డ్ ఫోర్త్ ఫిఫ్త్ పేజీలు అన్నీ కంప్లీట్ అయిపోయాయి, అందుకోసమే నేను సెకండ్ పేజీలోనే పెడుతున్నా ఇవన్నీ. మీరు ఏ ప్లేజ్ ఏ పేజీలో ఖాళీ ఉంటే ఆ పేజీలో పెట్టుకోవచ్చు తరువాయి అనేది. చూసారా, చూడండి ఇక్కడ ఇది సెకండ్ పేజీలో పెట్టేసుకున్నా. ఆ వార్తకి ఈ వార్తకి మధ్యలో లైన్ కొట్టేసుకుంటే కొట్టుకోవచ్చు, లేదంటే గాబిచ్చి పెట్టుకుంటే అయిపోతుంది. కొంచెం గాబిచ్చుకోవాలి, ఎందుకంటే క్లిప్ కట్ చేసుకుంటారు కాబట్టి క్లిప్ కట్ చేసుకోవడానికి కొంచెం గాబిచ్చుకోవాలి. ఇక్కడ ఫోటో పెడదాం. ఇక్కడ ఆల్రెడీ అక్కడ ఫ్రంట్ పేజ్లో ఈ ఫోటో పెట్టిన కాబట్టి ఇక్కడ వేరే ఫోటో మనం గూగుల్లోకి వెళ్ళి తెచ్చుకోవచ్చు. చూడండి ఇక్కడ వందే భారత్ అని కొడితే వందే భారత్ ట్రైన్ కొడితే అవే చాలా ఫొటోస్ వస్తాయి. అదే ఒక ఫోటో తీసుకొని పోయి అక్కడ పెట్టుకుంటే సరిపోతుంది. Okay, copy image direct control V కొడితే పేస్ట్ అయిపోతుంది. దానికి ఏ వార్త అయినా సరే దానికి సంబంధించిన ఫొటోస్ మనం తెచ్చుకొని ఇలా పెట్టుకోవచ్చు. ఓకేనా, ఇది అయిపోయింది. ఇంకా ఈ సెకండ్ పేజ్లో గ్యాప్ ఉంది కాబట్టి వేరే వార్తలు నింపుకోవచ్చు. చూడండి ఫ్రంట్ పేజ్ మట్టుకైతే అయిపోయింది. ఫ్రంట్ పేజీలో మెయిన్ ఐటమ్స్ ఎలా పెట్టాలి, ఇంపార్టెంట్ ఐటమ్స్ ఎలా పెట్టాలి అనేది ఈరోజు మనం తెలుసుకున్నాం కదా. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రంట్ పేజ్లో మనకు కొంచెం టైం ఎక్కువ పడవచ్చు, మీకు వర్క్ వస్తే టైం ఏమి ఎక్కువ పడదు, ఈజీగానే అయిపోతుంది. ఈజీగానే ఇలా బ్యాక్గ్రౌండ్ తీసుకుంటే కొంచెం మంచిగా కనబడుతుంది. మనం పీడిఎఫ్ కొట్టగానే మనకి ఈజీగానే వర్క్ నీట్గా ఉంటుంది. సింపుల్గా చేసుకోవచ్చు మనం పేజ్ మేకర్లో వర్క్ అనేది సింపుల్గా, ఎలాంటి ఇబ్బంది లేకుండా మనకు వర్క్ అయితే అయిపోతుంది. కొన్ని కలర్స్ వేసుకోవడం ఇట్లా చేస్తే ఫ్రంట్ పేజ్ మనకు అనేది చూడండి ఫ్రంట్ పేజ్ నేను design చేసేసాను ఈజీగా. ట్వంటీ త్రీ మినిట్స్లోనే మనకు ఫ్రంట్ పేజ్ అనేది అయిపోయింది పేజ్ మేకర్లో. ఇట్లా ఖతం. ఓకేనా ఫ్రెండ్స్, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నేను మరి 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 ఇంకా ఇంకా మంచి మంచి వీడియోస్ చేస్తూ ఉంటాను. photoshop లో కూడా బ్యానర్ ఐటమ్స్ ఎలా design చేయాలనేది నేను క్లియర్గా చూపిస్తాను తర్వాత వీడియోలో ఇంకా మంచిగా. Thank you friends, thank you for watching.
చూడండి ఫ్రెండ్స్, ఇంతకుముందు మనం పేజ్ మేకర్లో ఫ్రంట్ పేజీ design చేసాం కదా, ఫస్ట్, సెకండ్, థర్డ్, ఫోర్త్. నేను ఫోర్ పేజెస్ చేశాను. చూడండి, ఈ ఫోర్ పేజెస్ని మనం పీడిఎఫ్ చేద్దాం. పీడిఎఫ్ ఎలా చేయాలంటే వర్క్ అంతా అయిపోయిన తర్వాత కంట్రోల్ సేవ్ కొట్టుకుంటాం కదా, సేవ్ కొట్టిన తర్వాత కీబోర్డ్లో కంట్రోల్ పి కంట్రోల్ పి కొడితే మనకు వచ్చేస్తుంది. ఇక్కడ ప్రింటర్ ఏముంది, ఇక్కడ do PDF పెట్టినా నేను, do PDF పెట్టుకోవాలి. మీకు మీ దాంట్లో ఏ పీడిఎఫ్స్ ఉన్నాయి, do P D F seven, do P D F, P D F twenty four ఇలా ఏదైనా పెట్టుకోవచ్చు. నేను do PDF పెట్టుకుంటున్నా. సో ఇది ఎనిమిది పేజీల paper కాబట్టి నేను ఇక్కడ ఫోర్ పేజే చేశాను కాబట్టి ఇక్కడ రేంజ్ ఆల్ పెడితే అన్ని పేజీలు పీడిఎఫ్ అవుతాయి, లేకుండా ఫోర్ పేజ్ కాబట్టి రేంజ్ ఫోర్ పెట్టుకోవాలి. One two one two four అంటే ఫస్ట్ నుంచి ఫోర్ పేజ్ వరకే ఈ నాలుగు పేజీలు మాత్రమే పీడిఎఫ్ అవుతాయి ఇలా పెట్టుకుంటే. సో ఇక్కడ మళ్ళీ సైడ్ చూడండి, page setup, page setup click చేసి ఇక్కడ కస్టమ్స్ పెట్టుకోవాలి. కస్టమ్స్ పెట్టుకొని page number thirteen point seventy eight, width హైట్లో twenty one point twenty six ఇంచెస్లో పెట్టుకోవాలి. Portal resolution three hundred, okay okay తర్వాత ఇక ఈ ఆప్షన్స్ అన్నీ సేమ్ ఇలాగే ఉంటాయి, అవసరం లేదు. ప్రింట్ కొట్టేసేయండి డైరెక్ట్. ప్రింట్ కొడితే మనకు పీడిఎఫ్ అవుతుంది. ఇది ఎక్కడ సేవ్ అవ్వాలని అడుగుతుంది చూడండి. ఎక్కడ సేవ్ చేసుకోవాలంటే మనం ఈ డాక్యుమెంట్లో డెస్క్టాప్ మీద సేవ్ చేసుకుంటున్నా. దీనికి ఒక ఫైల్ నేమ్ ఇస్తున్నా, paper నేమ్ ఇచ్చుకోవాలి. ఇక్కడ మనం ఫైల్ నేమ్ ఇచ్చుకొని డేటు, ఫైల్ నేమ్ డేట్ ఇచ్చుకొని సేవ్ చేసుకుంటే ఇక సైజు మీడియం పెట్టుకోవాలి. మీడియం పెట్టుకొని ఓకే కొడితే మనకి ఇది సేవ్ అయిపోతుంది. చూడండి, మనకు పీడిఎఫ్ ఇప్పుడు మనం చేసిన పీడిఎఫ్ సేవ్ అయిపోతుంది. పేజ్ మేకర్లో ఈజీగా మనం పేపర్ను design చేసాం. చూడండి, మనం పెట్టిన బ్యానర్ అవుతుంది కదా, ఇది పీడిఎఫ్ అయింది మనకు. బ్యానర్ ఐటమ్, ఇది మెయిన్ ఐటమ్, బ్యానర్ ఐటమ్. ఈ సైడ్కి పెట్టిన vaarthalu చూడండి, ఫోర్ పేజెస్. అది ఫస్ట్ పేజీ, ఇది సెకండ్ పేజీ. మన సెకండ్ పేజ్ వేసుకొచ్చినాక బ్యానర్ ఐటమ్ను కేస్ అండ్ టెన్షన్ పెడుతున్నాను. ఇక తర్వాయి పేజీ, ఇవన్నీ సెకండ్ పేజీలో మనం ఫిల్ అయిపోయింది. ఇక థర్డ్ పేజీ, ఇంకా ఇది ఫోర్త్ పేజీ. చూడండి, పేజ్ మేకర్లో మన పేజ్ మేకర్లో పేపర్ని ఇలా design చేసాం. మనం నాలుగు పేజీలే పీడిఎఫ్ కొట్టాం కాబట్టి నాలుగు పేజీలే పీడిఎఫ్ అయింది. చూసారు కదా, పేజ్ మేకర్లో ఎంత అద్భుతంగా మనం design చేసవచ్చు. ఇంకా ఇలా కాకుండా కూడా మీకు photoshop లో కూడా ఎలా చేయాలి, photoshop లో కూడా ఎలా design చేయాలని కూడా నేను ఇంకా వీడియో చేస్తాను. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవుతూ ఉండండి. కామెంట్స్, మీకు డౌట్స్ ఉంటే కూడా కామెంట్స్ పెట్టండి. నేను ఇంకా ఏ వీడియోలు కావాలి, ఎలా కావాలి అనేది అద్భుతంగా మీకు ఎలా చేయాలి ఈజీగా ఈజీగా కూడా మనకు హాఫ్ అన్ అవర్లో first page second page design చేసేసినాం.
ఇలా ఈజీగా కూడా మనకి ఎలా వర్క్ అవుతుంది, ఎలా పేజ్ చేయాలి, ఎలా design చేసుకోవాలి అనేది ఈజీగా పేజ్ మేకర్లో మీకు తొందరగా వచ్చేసేది. పేజ్ మేకర్లో కొత్త కొత్త సాఫ్ట్వేర్ వాడతారు చాలామంది, కానీ అలా చేయాలంటే కొంచెం చాలా లేట్ అవుతుంది, తొందరగా కాదు, తొందరగా మీకు అర్థం కాదు. అలా పేజ్ మేకర్లో అయితే ఈజీగా అయిపోతుంది. కాబట్టి వీడియో చూస్తూ ఉండండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching.